పోరాడి సాధించుకున్నటువంటి 8 గంటల పనిదినాన్ని 12 గంటలకే లేబర్ కోడ్ ద్వారా మార్చింది. అట్లాగే వేతనాల కోసం పెరిగిన ధరలకు అనుగుణంగా పెంచాలనేటటువంటి డిమాండ్ ని లేకుండా చేసింది. సమ్మె చేయాలంటే గతంలో 15 రోజుల ముందు నోటిఫికేషన్ ఇస్తే సరిపోయేది. కానీ ఇప్పుడు ఖచ్చితంగా 60 రోజుల ముందు నోటీస్ ఇస్తేనే సమ్మెలోకి పోయేటటువంటి అవకాశం ఉంది. అట్లా కార్మిక యూనియన్ గుర్తింపు పొందాలంటే ఒక కంపెనీలో పనిచేసేటటువంటి కార్మికులు 52% ఆమోదించి సంతకం పెడితేనే యాజమాన్యం గుర్తింపు యూనియన్ గా దాన్ని గుర్తించడానికి అవకాశం ఉందనేది లేబర్ కోడ్. అట్లాగే ఇప్పటిదాకా 100 మంది ఉన్నటువంటి కార్మికుల్ని తొలగించాలంటే ఖచ్చితంగా ప్రభుత్వం దగ్గర నుంచి యాజమాన్యం పర్మిషన్ తెచ్చుకునేటటువంటి పద్ధతి అమలైంది. కానీ లేబర్ కోడ్ అమల్లోకి వస్తే 100 నుంచి కార్మికుల సంఖ్యని 300కి పెంచారు. 300 లోపు ఉన్నటువంటి కార్మికుల్ని ఏ పనిలో నుంచి ఎప్పుడైనా తొలగించేటటువంటి హక్కు యాజమాన్యాలకు కల్పిస్తూ కేంద్ర ప్రభుత్వం కార్మిక లేబర్ కోడ్ని తీసుకొచ్చింది. ఇది ఉద్యోగ భద్రతకి మొత్తం ప్రమాదం ఏర్పడేటటువంటి అవకాశం ఉంది. రానున్న కాలంలో పార్ట్ టైం వర్కర్స్ ని, స్కీమ్ వర్కర్ని, తర్వాత పీస్ వర్కర్ని పెంచి శ్రమ దోపిడీ చేయాలనేటటువంటి ఆలోచన కేంద్ర ప్రభుత్వం చేసింది. ఈ విధానాలు అమలైతే ఈ దేశంలో ఉన్నటువంటి బడా కార్పొరేట్ కంపెనీలకి అట్లాగే పెద్ద పెద్ద పెట్టుబడిదారులకి లాభం చేకూర్చేటటువంటి పద్ధతులనే ప్రభుత్వ ఆలోచన ఉంది తప్ప కార్మికులకు ఎలాంటి మేలు జరగదు. ప్రభుత్వం కార్మికుల ప్రయోజనాల కోసమే కార్మిక చట్టాల్లో మార్పులు తీసుకొస్తున్నాం అనేది చెప్పారు. ఈ రోజు మహిళల్ని నైట్ షిఫ్ట్ లో పనిచేయించడం కార్మికుల ప్రయోజనం ఎట్లా అవుతుందనేది మోడీ ప్రభుత్వం చెప్పాలి. 8 గంటల పనిదినాన్ని 12 గంటలకి